Hi friends, welcome to our channel. ఈరోజు మన హెయిర్ని ఎంతో హెల్తీగా ఉంచుకోవటానికి ఒక మంచి ఆయిల్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ప్రాసెస్లోకి వెళ్దాం. వాటి కోసం మనకి కొన్ని హెల్తీ ఇంగ్రీడియంట్స్ కావాలి కదా, వాటిని కూడా చూసుకోవాలి. ఈ ప్రాసెస్ పెద్ద కష్టం కాదు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 20 మినిట్స్లో ఈ ప్రాసెస్ మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోతుంది. సో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేసి ప్రాసెస్ ఏంటో వెళ్ళిపోదాం. ముందుగా వీటికి మెయిన్ కావాల్సినవి ఉసిరికాయలు, ఆమ్లా. వీటిని ఒక పావు కేజీ దాకా తీసుకోవాలి. బాగా కడుక్కొని డ్రై చేసుకోవాలి. వాటిని తీసుకుందాం. ఈ ఉసిరికాయలో విటమిన్ సి ఉంటుంది కదా, హెయిర్కి కూడా చాలా మంచిది, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. రెగ్యులర్గా ఈ ఉసిరికాయని చాలామంది తీసుకుంటూ ఉంటారు. అలాగే మందార కూడా ఇలా తొక్కలు తీసి పెట్టుకోవాలి. ఈ మందార మనం ఫ్రెష్గా కూడా తీసుకోవచ్చు, లేదంటే డ్రైగా చేసి కూడా తీసుకోవచ్చు. వీటితో పాటు కర్రీ లీవ్స్ తీసుకోవాలి. కర్రీ లీవ్స్ని కూడా బాగా వాష్ చేసుకుని డ్రై చేసుకుని తీసుకోవాలి. కోకోనట్ ఆయిల్ తీసుకున్నాం. ఇక్కడ మనకు కావాల్సినంత కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ 500 గ్రామ్స్ తీసుకున్నాను. కోకోనట్ ఆయిల్తో పాటు కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ దాకా ఆముదం నూనె తీసుకోవాలి. ఆముదం నూనె కూడా ఇక్కడ యాడ్ చేశాను. సో ఈ రెండింటిని కలుపుకోవాలి. తర్వాత ఉసిరికాయని కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని దాన్ని వడకట్టుకొని మనం ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మందార కూడా వేసేసుకుందాం. సో ఈ మందార వేసుకోవచ్చు, దీంట్లో ఇంకా వాము వేసుకోవచ్చు. ఇక్కడ క్యారెట్ తురుము కూడా తీసుకుంటున్నాం. క్యారెట్ తురుము కూడా మనకి చాలా మంచిది ఇట్లా హెయిర్ ఆయిల్కి యూస్ చేయడానికి. అలాగే మెంతులు కొన్ని యాడ్ చేసుకున్నాం, కర్రీ లీవ్స్. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి ఈ మొత్తాన్ని. ఇప్పుడు మనం వీటిలో ఇంకా కావాలంటే కలోంజీ సీడ్స్ అంటారు, బ్లాక్ జీరా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మొత్తాన్ని బాగా కలుపుకొని మనం ఒక 20 మినిట్స్ అలా పడుతుంది సిమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకుంటే. సో ఇలా కలుపుకుంటూ అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఈ హెయిర్ అనేది మనకి ఊడిపోకుండా అలాగే బాగా పెరగడానికి మనం ఈ ఆయిల్ అంటించుకున్నప్పుడు కూడా మన హెయిర్ షైనీ అవుతుంది. అన్ని రకాలుగా బెనిఫిట్స్ ఉంటుంది ఈ ఆయిల్ వల్ల.
సో బాగా కలుపుకుంటూ అప్పుడప్పుడు మూత పెట్టుకోకుండా ఇలా సిమ్లోనే మిక్స్ చేసుకుంటూ అది బాగా ఆయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అయిపోయి మొత్తం అక్కడ మనము వడకట్టుకొని వేసుకున్నాం కదా ఉసిరి, అది మొత్తం కరిగిపోయి ఆయిల్గా మారిపోవాలి. చూడండి, ఇలా మనకు మొత్తం వచ్చేసింది. ఇక్కడ మందార అనేది బాగా డ్రై అయిపోయింది. ఇలా మనము తుంచేస్తే క్రంచీగా అనిపిస్తుంది అనమాట. ఒకసారి చేసి చూద్దాం. ఇక్కడ తీసుకొని చూసారా, ఇలా పొడి పొడిగా అయిపోతుంది. ఈ టైం వరకు మనం బాయిల్ చేసుకోవాలి. తర్వాత దీన్ని వడకట్టుకోవాలి. కంటైనర్లోకి తీసుకొని వీటిని మనం నూనెని యూస్ చేసుకోవాలి. మనకి కొద్ది రోజులు సరిపోతుంది, 1 మంత్ వరకు అంటే బయట పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సినంత తీసుకొని యూస్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ ఆయిల్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం మర్చిపోకండి.